బాలీవుడ్ యంగ్ హీరో Kartik ఆర్యన్తో శ్రీలీల ఓ సినిమా చేస్తుంది. ఇటీవలే ఈ సినిమా టీజర్ విడుదలైంది. ఈ టీజర్లో కార్తిక్ ఆర్యన్తో శ్రీలీల లిప్ లాక్ ఇచ్చినట్లు ప్రచారం జరుగుతుంది. ఈ రెండు సినిమాలు హిట్ అయితే శ్రీలీల పంట పండినట్లే. ఇదే సమయంలో శ్రీలీల వ్యక్తిగత వ్యవహారంతో కూడా వార్తల్లో నిలుస్తుంది. శ్రీలీల బాలీవుడ్ యంగ్ హీరోతో రిలేషన్లో ఉందంటూ ప్రచారం జరుగుతుంది. శ్రీలీల, కార్తిక్ ఆర్యన్ ఇద్దరు ప్రస్తుతం ఓ సినిమాలో నటిస్తున్నారు. దీంతో వీరిద్దరూ ప్రేమలో ఉన్నారంటూ ప్రచారం జరుగుతుంది. శ్రీలీల కూడా ఇటీవల ముంబైలోనే ఎక్కువ దర్శనమిస్తుంది. కార్తిక్ ఆర్యన్ ఇంట్లో జరిగిన ఫంక్షన్లో కూడా శ్రీలీల తలుక్కున మెరిసింది. దీంతో వీరిద్దరూ డేటింగ్ చేస్తున్నారంటూ పుకార్లు షికార్లు చేస్తున్నాయి. సరిగ్గా ఈ సమయంలోనే కార్తిక్ ఆర్యన్ తల్లి చేసిన కామెంట్స్ ఇప్పుడు హాట్ టాపిక్గా మారాయి. ఒక మంచి డాక్టర్ అయితే మా అబ్బాయికి జోడీగా ఉంటుంది. అలాంటి అమ్మాయి మా ఇంటి కోడలిగా రావాలని కోరుకుంటున్నామంటూ తెలిపారు. శ్రీలీల ప్రస్తుతం డాక్టర్ చదువుతోంది. ఈ విషయం అందరికీ తెలిసిందే. కార్తిక్ ఆర్యన్ తల్లి చేసిన కామెంట్స్తో వీరిద్దరూ డేటింగ్లో ఉన్నారని అంతా ఫిక్స్ అయిపోయారు. ఇక తాజాగా వీరిద్దరూ మిర్రర్ సెల్ఫీ మరోసారి కలిసి దర్శనమిచ్చారు. దీంతో అతనితో శ్రీలీల లవ్లో ఉందంటూ బాలీవుడ్ జనాలు చర్చించుకుంటున్నారు. మరి దీనిపై శ్రీలీల ఎలా స్పందిస్తుందో చూడాలి.